పుణ్యనదుల్లో స్నానం చేస్తున్నటువంటి భక్తులను చూసి ఒక మహర్షికి సందేహం కలిగింది. అయ్యో, ఇంతమంది భక్తులు తమ పాపాలను నదిలో జలంలో పోగొట్టుకుంటున్నారు కదా, మరి నదీమ తల్లికి ఇన్ని పాపాలు అంటుకుంటున్నాయా అని సందేహం కలిగి ఆ సందేహాన్ని నదీ తల్లితోనే అడిగాడట. అమ్మ, ఇంతమంది తమ పాపాలు నీ జలంలో పోగొట్టుకుంటున్నారు కదా, మరి ఆ పాపాలన్నీ నువ్వెందుకు ఎత్తుకుంటున్నావు అని. అప్పుడు నదీ తల్లి అందట, నాయన, నేనెందుకు వీళ్ళందరి పాపాలను మోస్తాను, ఎప్పటికప్పుడు ఈ పాపాలను నదీ జలాలతో సహా సముద్రంలో కలిపేస్తున్నాను కదా అని. అప్పుడు అయ్యో పాపం, సముద్రుడు ఇన్ని పాపాలు భరిస్తున్నాడని సముద్రుడి దగ్గరికి వెళ్ళి, ఓ సముద్రుడా, ఇన్ని పాపాలను నువ్వు ఒక్కడివే ఎలా భరిస్తున్నావు అన్నాడట. దానికి సముద్రుడు చిరునవ్వు నవ్వి, నేనెక్కడ భరిస్తున్నాను స్వామి, ఎప్పటికప్పుడు ఆవిరి రూపంలో వీటిని మేఘాలుగా మార్చేస్తున్నాను కదా అన్నాడట. అప్పుడు మళ్ళీ మహర్షికి సందేహం వచ్చి, అయ్యో, తేలికగా దూది పింజల్లా ఉన్నటువంటి మేఘమాలికలు ఇంతటి పాపాలను భరిస్తున్నాయా అని మేఘాలను అడిగాడట. మేఘాలన్నాయట, నేను మేమెక్కడ భరిస్తున్నాను స్వామి, ఎప్పటికప్పుడు వర్షం రూపంలో ఆ పాపాలను తిరిగి వాళ్ళ మీదకే వదిలేస్తున్నాం కదా అని. అప్పుడు మహర్షికి అర్థమైందట, ఎవరు కూడా తాము చేసుకున్నటువంటి కర్మ నుంచి తప్పించుకోలేరు, కర్మను తప్పకుండా అనుభవించాల్సిందే అని. దీనికి సంబంధించినటువంటి ఒక మాటను పార్వతీదేవితో పరమేశ్వరుడు అంటాడు. ఇదం తీర్థం ఇదం తీర్థం భ్రమంతి తామసా జనాః ఆత్మతీర్థం నజానంతి కథం మోక్షః శృణు ప్రియే అని. ఓ పార్వతి, ఇది గొప్ప తీర్థము, ఇది గొప్ప తీర్థము అని తామసమైనటువంటి కోరికలతో ప్రజలు అన్ని నదుల్లో మునుగుతూ ఉంటారు. కానీ ఆత్మతీర్థం అనేటువంటి తీర్థంలో స్నానం చేయాలి అనేటువంటి జ్ఞానోదయం వారికి కలగదే అని. కనుక బాహ్యమైనటువంటి తీర్థాలు కాదు, ఆత్మతీర్థంలో స్నానం చేయండి.